ఓం అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ తిరువదిగడేశ్వరణం. ఈరోజు మనం నాలుగో పాసురం అనుసంధానం చేసుకుందాం. ఆజిమలై కన్నా ఒండ్రు నీకై కైకరవేల్ ఆలుయల్ புக்க முகந்து கொடாத்தேரி ஊழு முதல்வன் உருவம் போல் மேய கருத்து வாழியன் தோளுடைப் பருவனா பத்மநாபன் கையில் ஆள் போல் மின்னை வலம்பரி போல் நின்று அதிரிந்து தாழாதே சாங்கமுதத்தை செர்மடை போல் வாழ உலகனில் பெய்டுதிகாய் நாங்களும் మార్గల్ నీరాడ మగళందేలో రంబావాయ్. ఈ పాసురము పద్దెనిమిది భగవద్భక్తుల దేవతల సైతం తోడుగా నిలుతున్న భావం వివరించబడుతుంది. ఈ పాసురం పద్దెనిమిది దేవుని దేవుని గోపికలు ప్రార్థిస్తున్నారు. మండలాకృతిలో వర్షించు మేఘమా, వరుణదేవ, దయచేసి నువ్వు చేతిని ముడుచుకునవద్దు, విస్తారంగా వర్షించమని ప్రార్థన. నీవు సముద్రంలో ప్రవేశించి బావుగా నీటిని తాగవలను, తృప్తిగా గర్జించవలను, ఆకాశమునందు వ్యాపించవలను, సృష్టికి మూల కారణతత్వము పరమాత్మనే పరమాత్మ మేని ఛాయ వలె నల్లబడవలను. అందమైన బలమైన భుజములు గల పద్మనాభుని చేతిలో సుదర్శన చక్రం వలె మిరుమిట్లు గొల్పలను. అతని చేతిలో దక్షిణావర్త పాంచజన్య శంఖం వలె నిలిచి ఎక్కువ సమయం పెద్దదిగా ధ్వనించవలను, ఉరవలను. పిదప ఏమాత్రం ఆలస్యింపగా స్వామి చేతిలోని సాంగము నుండి వెలువడు బాణముల పరంపర వలె వర్షధారలు కురియవలను. అప్పుడు మేము కూడా మార్కృష్ణ శిరస్సు స్నానం చేసి ఆనందించడం. ఈ పాసురమున పర్జన్య దేవుని గోపికలు ప్రార్థిస్తున్నారు. ఆండాల్ దివ్య తిరువదిగళే శరణం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కానోద్భవం పాండే విశ్వాంబరాం గోదా వందే శ్రీరంగనాయకం. స్వస్తి. జయ శ్రీరామ్.